రాజ్యసభలో స్థానాలు పెరుగుతాయి. మహిళలకి దాంట్లో పెరిగినటువంటి సీట్లలో ముప్పై మూడు శాతం అంటే వన్ థర్డ్ మహిళలు. మొత్తం సభలో ఏ సభలో చూసినా కూడా ప్రతి ముగ్గురులో ఒక మహిళ ఉంటారు అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇప్పటి నుంచే ఏ నియోజకవర్గాలు మహిళలకు వస్తాయో, ఏవి రిజర్వేషన్ డీలిమిటేషన్లో రిజర్వ్ అవుతాయో ఇప్పుడే చెప్పలేం. కానీ మొత్తం మీద అందరం కూడా దానికి సిద్ధంగా ఉండాలి. మహిళల్ని ఎంకరేజ్ చేయాలి. ఏ నియోజకవర్గాల్లో అంటే ఇప్పుడు రెండు వేల రెండు వందల ఇరవై ఐదులో వన్ థర్డ్ అంటే ఇంచుమించుగా డెబ్బై ఐదు మంది మహిళలు ఉంటారు అక్కడనే. డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్లో మహిళలు ఉంటారు. కాబట్టి మహిళలకి ఇప్పటి నుంచే కూడా మనం మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ఎలక్షన్కి సిద్ధం కాద సిద్ధపరిచేదానికి మనం అందరం కూడా సమాయత్తం కావాలి.